శ్రీ గురుభ్యో నమః. శ్రీదేవీభాగవతం ద్వితీయ స్కందం ఆరవ అధ్యాయం. శౌనకాది మహామునులారా, సత్యవతీ శంతనుల వివాహ కథ చెప్పాను కదా. భీష్ముడు పట్టాభిషేకం ఎందుకు జరిపించుకోలేదో, సత్యవతి ఎందుకు రాజ్యం అతడికి అప్పగించలేదో, అతడు బ్రహ్మచారిగానే ఎందుకు ఉండిపోయాడో అన్నీ తెలిసాయి కదా. సత్యవతి శంతనులకు ఇద్దరు కొడుకులు పుట్టి కాలవశాన దివంగతులైన సంగతి విన్నారు. దేవర న్యాయంతో వ్యాసుడి వల్ల అంబికకు పుట్టిన కొడుకు పుట్టుగుడ్డి. ఎందుకంటే వ్యాసుడు కలిసే సమయంలో అతడి రూపాన్ని చూసి అంబిక కళ్ళు మూసుకుంది. అందుకని బిడ్డ జనుషాంధుడయ్యాడు. అంబాలికకు పుట్టిన కొడుకు పాలిపోయిన రంగు. ఎందుకంటే ఆ సమయంలో వ్యాసు రూపానికి కోపానికి అంబాలిక భయపడింది. అందుకని పాండురోగిల శ్వేతవర్ణంలో కొడుకు పుట్టాడు. అంబికాసుతుడు ధృతరాష్ట్రుడు, అంబాలికాసుతుడు పాండురాజు. రెండవసారి కోడలి పిల్ల తనకు బదులు దాసీని నియోగించింది. అది కామకళాచతుర, ధైర్యంగా కళ్ళు తెరిచి వ్యాసుడితో ఆనందించి తృప్తి పొందింది. సర్వలక్షణ సంపన్నుడై సాత్వికుడు మేధావి ధర్మాంశతో విదురుడు జన్మించాడు. పెద్దవాడైనా గుడ్డివాడు కనుక ధృతరాష్ట్రుడు రాజు కాలేకపోయాడు. మంత్రి పురోహితాదులంతా కలిసి పాండురాజుకే పట్టాభిషేకం జరిపించారు. భీష్ముడి అనుమతి ఉంది. విదురుడు దాసీపుత్రుడు కనుక రాజ్యం పొందలేకపోయినా మేధావి కనుక మంత్రిగా నియుక్తుడయ్యాడు. ధృతరాష్ట్రుడికి ఇద్దరు భార్యలు, సౌబల రాజకుమారి గాంధారి వైశ్య. పాండురాజుకి ఇద్దరు, శూరసేన రాజకుమారి కుంతి, మద్రదేశ రాజపుత్రి మాద్రి. గాంధారికి నూరుగురు కొడుకులు, వైశ్యకి ఒక్కడే కొడుకు, అతడి పేరు యుయుత్సవుడు. గాంధారి శుశవే పుత్రశతం పరమశోభనం, వైశ్యాప్యేకం సుతం కాంతం యుయుత్సం సుషవే ప్రియం. కుంతి వివాహం కాకముందు కన్యగా ఉండగానే సూర్యుడి వల్ల కర్ణుడికి జన్మ ఇచ్చింది. తరువాత పాండురాజును వివాహమాడింది. సూతుడు ఈ మాట చెప్పేసరికి శౌనకాదులు అదేమిటి అని ఆశ్చర్యంగా ప్రశ్నించారు. నింగులో సూర్యుడు నేల మీదకి కుంతిని ఎలా కలిశాడు, బిడ్డడలా పుట్టాడు, సవిస్తరంగా చెప్పమన్నారు. సూతుడు ఉపక్రమించాడు. కర్ణజననం. మహామునులారా, శూరసేనుడి కూతురు కుంతి. ఆవిడ బాల్యమంతా కుంతిభోజుడి ఇంటిలో ఆటపాటలతో గడిచింది. అక్కడికి వచ్చే మునులకు అతిథులకు ఉత్సాహంగా సపర్యలు చేస్తూ ఆ బాలిక అందరి ఆశీస్సులు పొందుతోంది. ఒకప్పుడు దూర్వాసుడు అక్కడికి వచ్చి చాతుర్మాస్య దీక్ష జరుపుకున్నాడు.
నాలుగు నెలలు సేవ చేసింది ఈ చిన్నారి. ముని సంతోషించాడు. వెడుతూ వెడుతూ ఒక మంత్రం ఉపదేశించాడు. దీన్ని జపించి నువ్వు ఏ దేవతను స్మరిస్తే అతడు ప్రత్యక్షమై నీ కోరిక తీరుస్తాడు అని చెప్పాడు. ముని వెళ్ళగానే ఆ పసికూన తన గదిలో కూర్చొని మంత్రశక్తిని పరీక్షించడం కోసం ఏ దేవతను చెప్పాడో ఏ దేవతను పిలుద్దామని ఆలోచించింది. అప్పుడే సూర్యుడు ఉదయిస్తూ కనిపించాడు. అతడినే పిలుద్దాం అనుకుంది. మంత్రం జపించి స్మరించింది. సూర్యమండలం నుంచి విమానవ రూపం కుంతి ముందు ప్రత్యక్షమయ్యింది. కాంతిమంతంగా ఉన్నాను కాంతిమంతంగానూ ఉన్నాడు, మృదువుగాను ఉన్నాడు, చూడటానికి హాయిగానే ఉన్నాడు. కుంతికి ఆశ్చర్యము, ఆందోళన కలిగాయి. సూర్యుడేమిటి ఇలా వచ్చేయడమేమిటి? భయంతో గడగడలాడింది. ఆ క్షణంలో రజస్వల అయ్యింది. తేరుకోవడానికి కొన్ని నిమిషాలు పట్టింది. సూర్యుడికి నమస్కరించి, తేజస్వి, నీ దర్శనంతో సంప్రీతి చెందాను, ఇక చాలు, నీ మండలానికి వెళ్ళిపో అంది. కన్యక, ఈ మాత్రానికి అంతటి మంత్రశక్తితో నన్ను అసలు ఎందుకు పిలిచినట్టు? పిలిచి నన్ను సేవించనంటే ఎలాగా? కాటుక కన్నుల చిన్నదానా, నీ పట్ల నాకు ప్రేమ భావం అంకురించింది, కామార్తుణ్ణి అయ్యాను, సేవించుకో. మంత్రాధీన్ని అయి వచ్చాను, సన్నిధిలో నిలచాను. సర్వసాక్షి, నేను కన్యకను, నీకు ధర్మాలు తెలుసు, దండం పెడతాను, దయచేసి వెళ్ళిపో. ఉన్నత కులంలో పుట్టాను, అపవాదు తేవద్దు. కుంతి, నా పరిస్థితి ఆలోచించు. వృధాగా వెళ్ళిపోతే సిగ్గు సిగ్గు, సకల దేవతలు గేలి చేస్తారు, అది నేను భరించలేను. నా కోరిక తీర్చు, లేదంటే నిన్ను నీకు మంత్రమిచ్చిన ఆ బ్రాహ్మణుణ్ణి ఇద్దరినీ శపిస్తాను. భయపడకు, నీ కన్యాధర్మం చెడదు. ఇక్కడ ఈ నాలుగు గోడల మధ్య జరిగిన సంగతి లోకులకు తెలియదు. అచ్చం నాలాంటి కొడుకు పుడతాడు. ఇలా వడబరచి సూర్యభగవానుడు ఆ సిగ్గుల మొగ్గను తనివితీరా ఆగ్రహించి వెళ్ళిపోయాడు. కుంతి గర్భవతి అయ్యింది. దాదీకి తెలిసింది. తల్లిదండ్రులకు తెలియనివ్వకుండా కాపాడింది. నెలలు నిండాయి. కవచ కుండలాలతో మహాతేజస్వి కొడుకు పుట్టాడు. రెండవ సూర్యుడిలాగా మెరిసిపోతున్నాడు. దాది ధైర్యం చెప్పింది. పెట్టెలో పెట్టి రహస్యంగా తీసుకుపోయి ఎక్కడో వదిలేసి వస్తానంది. పసిబిడ్డను మంజూషికలో ఉంచుతూ కుంతి కుమారి భోరున విలపించింది. ఏమి చెయ్యనురా నాయనా, కన్నబిడ్డను వదులుకుంటున్న మందభాగ్యను ఆ జగదంబిక సర్వేశ్వరి నిన్ను పాలించుకాక, ఆ విశ్వజనని ఆ కాత్యాయని నిన్ను సాకుగాక. రవికుమార, నిర్లజ్జగా దుష్టజారినిగా నిన్ను అడవుల పాలు చేస్తున్నాను. కన్నా మళ్ళీ ఎప్పటికి చూస్తానో తెలిసి తెలిసి ఈ మహాపాతకం జ్ఞాపకానికి వచ్చినప్పుడల్లా ఎంత గుండె కోతగా ఉంటుందో. పూర్వజన్మలో ఏ మహాపాపం చేశానో జగదీశ్వరిని ఒక్కసారైనా అర్చించలేదేమో, అందుకే నాకు ఈ శిక్ష.
పండంటి బిడ్డను కని పెంచుకోలేని దుస్థితి, చేజేతులా వదులుకునే దురవస్థ. ఎవరైనా చూస్తారు ఊరుకోమంటూ కుంతిని పక్కకు లాగింది దాది. పెట్టె మూసింది, గుట్టుగా వెళ్ళిపోయింది. గుండెలు చిక్కబట్టుకుని కుంతి కొయ్యబారి చూస్తూ అలాగే ఉండిపోయింది. నెమ్మదిగా కదిలి వెళ్ళి స్నానం చేసింది. దాదికి ఒక రథ రథచోదకుడు ఎదురయ్యాడు. అతడే సూతుడు. అతడి భార్య రాధ పూర్వ పరిచయంతో దాదిని పలకరించింది. పెట్టె ఏమిటని అడిగింది. ప ఎక్కడివాడు, ఎవరివాడు? మగబిడ్డ అని ఊరుకుంది దాది. మాకు సంతానం లేదు, పెంచుకుంటామిచ్చేయమని రాధ బలవంతం చేసి తీసేసుకుంది. సూతుడింటిలో బిడ్డడు కర్ణుడయ్యాడు. పాండవ వృత్తాంతం. అటు కొంతకాలానికి పాండురాజు స్వయంవరంలో కుంతిని చట్టపట్టాడు. మాద్రిని చేసుకున్నాడు. ఒకరోజు పాండురాజు వేటలో మృగం అనుకుని ఒక మునిని బాణంతో కొట్టాడు. కొన ఊపిరితో ఆ ముని శపించాడు. స్త్రీ సంగమం చేశావో చస్తావు పొమ్మన్నాడు. శపించి మరీ ప్రాణం వదిలాడు. ఈ శాపానికి పాండురాజు విలవిలలాడాడు. రాజ్యం వదిలేసి శాశ్వతంగా అడవులకు వచ్చేశాడు. సేవలు చేస్తామంటూ భార్యలిద్దరూ వెంట వచ్చారు. గంగా తీరంలో మునుల ఆశ్రమాల్లో శాస్త్ర పురాణ చర్చలతో కాలం గడుపుతూ స్త్రీ సుఖానికి నోచుకోక తపస్సు చేస్తున్నాడు. పురాణ శ్రవణంలో ఒక సందర్భాన అపుత్రస్య గతిర్నాస్తి స్వర్గే గంతుం పరంతప ఏన కేన ప్యుపాయేన పుత్రస్య జననం చరేత్ అనే శ్లోకం చెవిని పడింది. పురాణం చెబుతున్న ముని ఆ శ్లోకాన్ని మరింత వివరించాడు. అంశుజుడు, ఔరసుడు, ఆత్మజుడు, దౌహిత్రుడు, కూతురి కొడుకు, క్షేత్రజుడు, నిజ భార్యకు పరపురుషుడి వల్ల పుట్టినవాడు, గోళకుడు, వితంతుపుత్రుడు, కుండు, ఉపభర్తకు పుట్టినవాడు, సహోడుడు, వివాహ సమయానికి గర్భస్థుడై ఉన్నవాడు, కానీనుడు, కన్యాపుత్రుడు, క్రీతుడు, కొనుక్కున్న కొడుకు, వనప్రాప్తుడు, దొరికినవాడు, దత్తుడు, దత్తతగా తీసుకున్న కొడుకు అని పుత్రులు పది రకాలు. వీరిలో ఉత్తరోత్తరులు అధములు. ఇది విన్నాక పాండురాజుకి మరి నిద్ర పట్టలేదు. ఒకనాడు కుంతిని పిలిచి ఏకాంతంగా చెప్పాడు. ఏ తపస్విను ఆశ్వరి ఆశ్రయించి కడుపు పండించుకోమన్నాడు. నా ఆజ్ఞగా చేస్తున్నావు కాబట్టి దోషం లేదన్నాడు. పూర్వకాలంలో ఇటువంటివి జరిగాయని విన్నాం. సౌదాసుడు వశిష్ఠుడి వల్ల ఇలా పుత్రుణ్ణి పొందాడట. కాబట్టి నువ్వు ప్రయత్నించు, నాకొక పుత్రుణ్ణి త్వరగా అందించు అన్నాడు. అప్పుడు కుంతి అప్పుడు కుంతి తన దగ్గరున్న దూర్వాస మంత్రం సంగతి చెప్పింది. అనుమతి పొందింది. మొదట యముణ్ణి స్మరించి యుధిష్ఠిరుణ్ణి, ధర్మరాజుని ప్రసవించింది. వాయుదేవుడి వల్ల వృకోదరుడు అంటే భీ భీముడు, ఇంద్రుడి వల్ల అర్జునుణ్ణి ఏడాదికి ఒకరు చొప్పున ముగ్గురు మగపిల్లలను కన్ కన్నది. మాద్రికి అసంతృప్తి. నాకు బిడ్డని ప్రసాదించమని పాండురాజును అభ్యర్థించింది. పాండురాజు కుంతిని అభ్యర్థించి ఆ మంత్రం మాద్రికి ఇప్పించాడు. ఒక్కసారి మాత్రమే ఉపయోగించాలని కట్టడి చేశాడు. అందుకని మాద్రి జంట దేవతలు అశ్వినులను స్మరించింది. నకుల సహదేవులు జన్మించారు. ఇలా పంచపాండవులు క్షేత్రజులుగా ఆవిర్భవించారు. ఒక వసంతంలో ఒక మధుర క్షణాన మాద్రిని చూసి పాండురా పాండురాజు సమ్మోహితుడయ్యాడు. నిలువరించుకోలే నిలువరించుకోలేకపోయాడు. వద్దు వద్దు వద్దని ఎంత ఎంతగా వారిస్తున్నా వినకుండా కలయబడి మాద్రిని కౌగలించుకున్నాడు. అంతే, నేలకు ఒరిగిపోయాడు. చెట్టు కూలిన తీగలా మాద్రి అతడిపై పడి రోదించింది. కుంతి వచ్చి దుఃఖించింది. బా పాండవులు విలపించారు. చుట్టుపక్కల ఆశ్రమాల వారంతా పోగయ్యారు. గగ్గోలు గగ్గోలుగా ఉంది వాతావరణం. మునులంతా కలిసి గంగా తీరంలోనే ఉత్తర క్రియలు నిర్వహించారు. నకుల సహదేవులను కుంతికి అప్పగించి ఐదుగురి సంరక్షణకు ఆమెను ఆగమమని మాద్రి సతీ సహగమనం చేసింది. ఊర్ధ్వ దైహిక క్రియలు అయ్యాక మునీశ్వరులు కుంతిని పాండుపుత్రులను హస్తినాపురం చేర్చారు. భీష్ముడు, విదురుడు, ధృతరాష్ట్రుడు ఇంకా పెద్దలు పౌరులు సమావేశమయ్యారు. పాండురాజుకున్న శాపం తెలుసు కనుక ఈ బిడ్డలు ఎవరని కుంతిని నిలదీశారు. కుంతి సిగ్గుపడింది, లోలోపల దుఃఖించింది. అపవాదు వస్తే ఎంత ప్రమాదమో ఎరిగినదే కనుక ధైర్యంగా జవాబు చెప్పింది. ఈ ఐదుగురు ఈ ఐదుగురు దేవతల బిడ్డలు అంది. నమ్మేది ఎలాగా అన్నారు ప్రజలు. యమ, భీష్ముడు, విదురుడు, ధృతరాష్ట్రుడు ఇంకా పెద్దలు పౌరులు సమావేశమయ్యారు. పాండురాజుకు ఉన్న శాపం తెలుసు కనుక ఈ బిడ్డలు ఎవరని కుంతిని నిలదీశారు. కుంతి సిగ్గుపడింది, లోలోపల దుఃఖించింది. అపవాద వస్తే ఎంత ప్రమాదమో ఎరిగినదే కనుక ధైర్యంగా జవాబు చెప్పింది. ఈ ఐదుగురు దేవతల బిడ్డలు అంది. నమ్మేది ఎలాగన్నారు ప్రజలు. యమ, వాయు, మహేంద్రాశ్వినులను స్మరించింది స్మరించింది కుంతి. వారు ప్రత్యక్షమై ఆకాశంలో నిలచి వీరు మా బిడ్డలే అని అందరికీ వినిపించేటట్టు చెప్పి అదృశ్యమయ్యారు. భీష్ముడు ఆమోద్ర ఆమోద ముద్ర వేశాడు. అందరూ అంగీకరించారు. తల్లి బిడ్డలను అంతఃపురంలో పంపించారు. ఇది శ్రీ దేవి భాగవతం ద్వితీయ స్కందం ఆరవ అధ్యాయం సమాప్తః. శ్రీమాత్రే నమః. జగన్మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.